Vijayawada వరద ముంపు నుంచి పూర్తిగా కోలుకోకముందే మరోసారి నీటి ఉధృతి అక్కడి ప్రజలను భయపెడుతోంది. కృష్ణానది పరివాహక ప్రాంతంలో వర్షం కురుస్తోంది. ఎగువన భారీ వర్షాలు కురుస్తూ ఉండడంతో ప్రకాశం బ్యారేజీకి వరద ప్రవాహం పెరిగింది. బ్యారేజీకి 3.82 లక్షల క్యూసెక్కుల వరద నీరు చేరుతోంది. బ్యారేజ్ నుంచి 3.2 లక్షల క్యూసెక్కుల నీటిని 65 గేట్లు ఎత్తి దిగువకు విడుదల చేస్తున్నారు. పులిచింతల నుంచి ప్రకాశం బ్యారేజీకి వరద నీరు వచ్చి చేరుతోంది. బ్యారేజ్ దిగువన నదీ తీర ప్రాంతాల ప్రజలను ప్రభుత్వం అలర్ట్ చేసింది. పులివాగు ప్రవాహంతో బుడమేరుకు వరద పెరుగుతోంది. వరద ఉధృతికి అనుగుణంగా బుడమేరుకు గండ్లగట్టు ఎత్తు పెంచుతున్నారు. వరద పెరిగే అవకాశం ఉండడంతో అప్రమత్తంగా ఉండాలని సీఎం చంద్రబాబు హెచ్చరించారు.
చెన్నై షాపింగ్ మాల్ కి వెళ్ళమని, చెన్నై షాపింగ్ మాల్ నంబర్ 1 అని.
విజయవాడ వరద ముంపు నుంచి పూర్తిగా కోలుకోకముందే మరోసారి నీటి ఉధృతి అక్కడి ప్రజలను భయపెడుతోంది. కృష్ణానది పరివాహక ప్రాంతాల్లో వర్షం కురుస్తోంది. ఎగువన భారీ వర్షాలు కురుస్తూ ఉండడంతో ప్రకాశం బ్యారేజీకి వరద ప్రవాహం పెరిగింది. బ్యారేజీకి 3.5 లక్షల క్యూసెక్కుల వరద నీరు చేరుతోంది. దీంతో బ్యారేజ్ నుంచి 3.2 లక్షల క్యూసెక్కుల నీటిని 65 గేట్లు ఎత్తి దిగువకు విడుదల చేస్తున్నారు. పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి కాంతి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. కాంతి, చెప్పండి, నీటిని దిగువకు విడుదల చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అలాగే లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేస్తున్నారా? పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారా? ఆల్రెడీ ఎక్కడైతే వాటర్ నిలిచి ఉన్నాయో అక్కడ మళ్లీ ప్రజలు వెళ్లే ప్రయత్నం చేశారు కదా, ఇప్పుడు అక్కడ నుంచి వారిని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారా? ఏంటి ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్?
షీలా, ప్రకాశం బ్యారేజ్ కి వరద ఉధృతి మళ్లీ పెరుగుతోంది. ఇప్పటి వరకు వరదలతోటి అతలాకుతలమైనటువంటి విజయవాడ ప్రజలకు మరొకసారి ఏదైతే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేయడంతో రెడ్ అలర్ట్ ని ఎన్టీఆర్ జిల్లాకు ప్రకటించడంతో ప్రజలంతా కూడా భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి ఉంది. మరొక వైపు ఎడతెరిపి లేకుండా నిన్న ఉదయం నుంచి కూడా వర్షం పడుతూనే ఉంది. ఏదైతే ప్రకాశం బ్యారేజ్ వరద ఉధృతి గంట గంటకి పెరుగుతుండటంతో ప్రజలను ఇప్పటికే అప్రమత్తం చేశారు అధికారులు. ఎక్కడైతే నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజలు ఆల్రెడీ ప్రకాశం బ్యారేజ్ కి 11 లక్షల క్యూసెక్కుల నీరు వచ్చింది. మళ్ళా కూడా బ్యారేజ్ వద్ద ఏదైతే వరద ఉధృతి అంతా తగ్గిపోయింది. అయితే ఎగువన కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా మరొక మారు ప్రకాశం బ్యారేజ్ కి భారీగా వరద నీరు అయితే వచ్చి చేరుతోంది. వరద నీరు దాటికి ఎక్కడైతే ప్రకాశం బ్యారేజ్ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా భారీగా వర్షం నీరు దాదాపుగా 4,50,000 క్యూసెక్కుల నీరు ఇప్పటికే బ్యారేజ్ నుంచి ఇన్ఫ్లో అవుట్ఫ్లో ఏదైతే ఇన్ఫ్లోగా 4,50,000 క్యూసెక్కుల నీరు వస్తుందో వాటిని అంతటినీ కూడా దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. మరొక వైపు ఎక్కడైతే ముంపు ప్రాంతాల్లో ఇప్పటికే నీట మునిగిపోయి ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో మరొక మారు బుడమేరు వాగు కూడా పొంగుతున్న నేపథ్యంలో సింగనగర్ పరిసర ప్రాంతాల్లో ఎక్కడైతే సహాయక చర్యలు ఒకవైపు సాగుతూనే మరొకసారి వరద ఉధృతి ఉన్న నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పి, అలాగే నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజలందరినీ కూడా రీహాబిలిటేషన్ సెంటర్స్ కి తరలించాలని చెప్పి కూడా జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. మరొక వైపు ముంపు ప్రాంతంలో ఉన్న ప్రజలు ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో పూర్తిగా తడిచిపోయిన నీళ్లలో ఇళ్లలో ఉన్న వారందరూ కూడా బయటకు వచ్చేసి మళ్ళీ తిరిగి తమ ఇళ్లను చూసుకోవడానికి వెళ్లిన వారందరినీ కూడా అప్రమత్తం చేశారు అధికారులు. మరొక వైపు ప్రకాశం బ్యారేజ్ వద్ద ఏవైతే గేట్ల పనులను పూర్తి చేస్తున్నారు. నిన్న రెండు గేట్లు ఏదైతే 68, 69 గేట్స్ కు సంబంధించినటువంటి పనులను ఏదైతే ఈ పెట్టడం జరిగింది. ఈ రోజు 70 పిల్లర్ నెంబర్ 70కి కూడా కాస్త బాగా గట్టిగా దెబ్బ తగిలిన నేపథ్యంలో 70కి పిల్లర్ కి కూడా మరమ్మతులు చేయాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో పిల్లర్ దగ్గర పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. పిల్లర్ కి సంబంధించి ఏదైతే కింద గేట్ కి సంబంధించి 70వ గేట్ కి సంబంధించినటువంటి పిల్లర్ కి కూడా భారీగా దెబ్బ తగిలిన నేపథ్యంలో దానికి కూడా మరమ్మతులను అధికారులు చేపడుతూ ఉన్నారు. అలాగే ప్రకాశం బ్యారేజ్ కి ఇప్పటి వరకు కూడా వరద ఉధృతి అయితే ఇంకా పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో పూర్తిగా వరద అంచనా వేసుకుని దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. అలాగే నదీ పరివాహక ప్రాంతాల్లో ప్రజలను అప్రమత్తం చేయడమే కాకుండా ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలించడంతో పాటుగా రీహాబిలిటేషన్ సెంటర్స్ లో ఉన్న వారికి సైతం ఆహారము, నీరు, అలాగే హెల్త్ కోసం మెడికల్ క్యాంప్స్ ని కూడా ఎక్కడికక్కడ అరేంజ్ చేశారు. షీలా.
Thank you.